తండ్రి తన పిల్లలను ఎంతో జాగ్రత్తగా చూసుకుంటాడు. వారి ఆలన పాలన చూసుకుంటూ కంటికి రెప్పలా కాపాడుకుంటాడు. వారికి ఏ చిన్న హాని జరిగినా అతడు తల్లడిల్లిపోతుంటాడు. తన కళ్ళెదుటే పిల్లలకు ప్రాణహాని ఉందని తెలిస్తే ఏ తండ్రైనా ఏం చేస్తాడు? ప్రాణాలకు తెగించి పిల్లలను కాపాడుకుంటాడు. హైదరాబాద్లో ఓ చోట ఇదే జరిగింది. తన 4 ఏళ్ల కుమారుడిపై కుక్కలు దాడి చేస్తుండగా హీరోలా దూసుకువచ్చి కొడుకును కాపాడుకున్నాడు. సినిమా లెవెల్లో ఉన్న ఈ సీన్ ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. ఇంతకు ఈ ఘటన ఎక్కడ జరిగింది, అసలేం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
భవిష్యత్ అవసరాలకు వర్తమానపు అవకాశమే ఈశాన్యలో మీరు పెట్టే పెట్టుబడి. ఈశాన్య వెంచర్స్ లో ఇప్పుడే ప్లాట్ బుక్ చేసుకోండి. మీ దగ్గరలోని ఈశాన్యాస్ ప్రాపర్టీ అడ్వైజర్ ను సంప్రదించండి.
హైదరాబాద్ మహానగరంలో కుక్కలు రెచ్చిపోతున్నాయి. గతంలో అంబర్పేటలో వీధి కుక్కల దాడిలో 5 ఏళ్ల బాలుడు మరణించిన విషయం తెలిసిందే. అలా ఇటు పిల్లల నుంచి అటు పెద్దల వరకు ఎవరిని వదలకుండా అటాక్ చేస్తున్నాయి డాగ్స్. ఇలా కుక్కల దాడిలో ఇప్పటికీ ఎంతో మంది చిన్నారులు ప్రాణాలు కోల్పోయారు. ఈ క్రమంలోనే హైదరాబాదు శివారు ప్రాంతంలో ఓ 4 ఏళ్ల బాలుడిపై కుక్కలు దాడి చేశాయి. అక్కడే ఉన్న తండ్రి కుమారుడి ప్రాణాలను రక్షించాడు. ఇక పూర్తి వివరాల్లోకి వెళితే హైదరాబాదు శివారులోని ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలోని రామ్నగర్లో ఓ 4 ఏళ్ల బాలుడు ఇంటి ముందు ఆడుకుంటూ ఉన్నాడు. అయితే అక్కడే ఉన్న 4 వీధి కుక్కలు ఆ బాలుడిపై అటాక్ చేశాయి. ఇంట్లో ఉన్న తండ్రి కుమారుడి అరుపులు విని హీరోలా దూసుకువచ్చాడు. ఆ కుక్కలను తరిమికొట్టి కొడుకు ప్రాణాలను కాపాడుకున్నాడు. ఈ దృశ్యాలన్నీ అక్కడే ఉన్న సీసీ కెమెరాలలో రికార్డయ్యాయి. ఇదే వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. దీన్ని చూసిన నెటిజన్స్ ఇది కదా నాన్న ప్రేమంటే అంటూ కామెంట్స్ చేస్తున్నారు. తన పిల్లలకు చిన్న గాయమైతేనే తల్లడిల్లే తండ్రి ఇక ప్రాణాలకే ప్రమాదం ఉందని తెలిస్తే ఊరుకుంటాడా? ఇదిగో ఇలా హీరోలా వచ్చి ప్రాణాలు కాపాడతాడు. ఇది నాన్న ప్రేమంటే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.